నమస్తే, నేను మీ సతీష్. కిడ్నాప్ చేసి హత్యాయత్నం చేశారు అన్నటువంటి అభియోగాలపైన అరెస్ట్ అయ్యి ప్రస్తుతం విజయవాడ జైల్లో ఉన్నటువంటి vallabhaneni vamsiని పరామర్శించేందుకు రేపు జగన్మోహన్ రెడ్డి వెళ్తా ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఇప్పటికే ఆయన అనుమతి పొందగా జగన్మోహన్ రెడ్డి పరామర్శ అనేటువంటిది సెంటిమెంటల్గా వర్కౌట్ అవ్వదు కాబట్టి be careful Vamsi and family అని చెప్పి నెట్టింట పెద్ద కొన్ని ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళడం అంత సెంటిమెంటల్గా వర్కౌట్ కాని అంశం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా సతీష్.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి vallabhaneni vamsiని పరామర్శించడానికి తమ పార్టీ నాయకుడు కాబట్టి మరి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఆయన్ని పరామర్శించేందుకు రేపు విజయవాడ జైలుకు కూడా వెళ్తా ఉన్నారు, సబ్ జైలుకి. అయితే జగన్మోహన్ రెడ్డి పరామర్శ అనేది సెంటిమెంట్గా వర్కౌట్ అవ్వదు, మళ్ళీ ఎక్కడో దగ్గర ఇరికించినా ఇరికిస్తారు జాగ్రత్త అంటూ నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తా ఉన్నారు. వాళ్ళ ఆవిడకి కూడా జాగ్రత్తలు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని రానివ్వబాకండి అని చెప్పేసి అని. అంటే ఏంటి సార్ సెంటిమెంటల్గా వర్కౌట్ అవ్వదంటే ఏం వర్కౌట్ అవ్వదు?
వాస్తవాలే కదా అది. గతంలో జరిగిన సంఘటనలు కనుక మనం ఒకసారి పరిశీలిస్తే వాళ్ళ ఒకవేళ పొరపాటు, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు, అతను ఏమన్నాడు, నేను ఈవీఎంను పగలగొట్టలేదు అన్నాడు.
అవును, అదేదో మార్ఫింగ్ అన్నారు.
ఈయన వచ్చి ఏం చేశాడు, నెల్లూరు దగ్గర ఆయన లోన పరామర్శించి మరి ఆయనతో మాట్లాడుకోవాల్సిన మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత ప్రసార మాధ్యమాలతోటి పత్రికల వాళ్ళతోటి మాట్లాడుకున్నప్పుడు ఏం చెప్పాడు, నిజమే అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి ఇతను కోపం వచ్చి పగలగొట్టాడు అని చెప్పి చెబుతున్నాడు కదా.
ఓకే ఓకే
అంటే ఇక్కడ పొరపాటున అక్కడ మళ్ళీ అతను ఏదన్నా చెబుతాడేమని ఇతనే కావాలని చెబుతున్నాడు కదా. అంటే ఇట్లా ఎవరి దగ్గర సంబంధించిన ఇప్పుడు ఏ ఏం పెడితే ఏంటి, లేకపోతే ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి వికృతంగా ప్రచారం చేసిన దానికి సంబంధించింది వర్రా రవీందర్ రెడ్డిని అదుపులో తీసుకున్నా. ఇప్పుడు బోరుగడ్డ అనిల్, బోరుగడ్డ అనిల్ని అదుపులో తీసుకుంది ఎందుకు? యాభై లక్షల రూపాయలు వేరే వాళ్ళ దగ్గర వసూలు చేశాడు, వాళ్ళని ఇబ్బంది పెట్టాడనే కదా. ఇవన్నీ బయటికి వచ్చేటప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి తన సొంత తల్లి, తన తోబుట్టు చెల్లెలు షర్మిల, విజయలక్ష్మి, అలాగే ఇంకొక తోబుట్టువు అంటే బాబాయ్ గారు అమ్మాయి సునీత, డాక్టర్ సునీత గారు, మరి వీళ్ళ మీద ఏ విధమైనటువంటి వాళ్ళ ప్రభుత్వంలో ఉండగా ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా చేశాడు, ఎన్ని రాతలు రాశాడు అంటే నీ తల్లి, చెల్లి, ఇంకో తోపు ఇంకో చెల్లెలు బాబాయ్ కుమార్తె మీద అతను విష ప్రచారాలు చేస్తూ విషపరాతలు రాస్తే నువ్వు చర్యలు తీసుకోకపోగా ఇప్పుడున్న ఈ ప్రభుత్వం వచ్చి చర్యలు తీసుకుంటుంటే అతను నువ్వు సమర్థిస్తున్నావు అంటే నువ్వేమనుకోవాలి? ఒక్కసారి మహిళా తల్లులందరూ ఆలోచించుకుంటున్నారు కదా దీని గురించి. సమాజానికి ఏ విధమైన సంకేతాలు ఇస్తున్నాడు అంటే నువ్వు చేతగానాడి ఉండి నువ్వు అదుపులో తీసుకోలేదు, అతను ప్రోత్సహించావు, వీళ్ళు వచ్చి అదుపులో తీసుకుంటే నీకు ఇంకా ఎందుకు ఈ ఏడుపు అని చెప్పి ఈరోజు మహిళా తల్లులు ప్రశ్నిస్తా ఉన్నారు. నీకు తల్లి మీద ప్రేమ లేదు, చెల్లి మీద ప్రేమ లేదు, కనీసం వాళ్ళని ఇబ్బందికరంగా మాట్లాడిన వాళ్ళని ఈ ప్రభుత్వం అదుపులో తీసుకుంది కదా అని చెప్పని ప్రశ్నిస్తూనే ఉన్నారు. సరే, బోరుగడ్డ అనిల్ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, నువ్వు అన్నట్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చేస్తున్నాడో, వాళ్ళని ఏ విధంగా ఇరికిస్తున్నాడో స్పష్టంగా తెలుసు. ఇప్పుడు అదే తిరిగి పునరావృతం అయిద్దేమో అని చెప్పని వాళ్ళ పార్టీ వాళ్ళ యొక్క అభిమానుల యొక్క బాధ, ఆక్రోశం. ఇక మిగిలిన వాళ్ళు చెబుతున్నారు అంటే, బాబు నువ్వు ఇతనైనా వదిలిపెట్టరా నాయనా, ఎందుకంటే గతంలో వాళ్ళందరినీ వాళ్ళు చెప్పుకోలేనివన్నీ నువ్వు చెప్పేసి, వాళ్ళు చెప్పకూడనివన్నీ కూడా నువ్వు చెప్పేసి బయటికి రాకుండా వాళ్ళు ఇరుక్కుపోయేలా చేస్తున్నావు కాబట్టి నీ పాదం అక్కడ వద్దు నాయనా, నువ్వు వెళ్ళొద్దు నాయనా, ఆయన రావద్దు అని చెప్పు నాయనా అని చెప్పని వాళ్ళ కుటుంబ వాళ్ళ శ్రీమతికి అలాగే వాళ్ళ వాళ్ళకి చెబుతున్నారు. నిజమే కదా, అది తప్పేముంది దాంట్లో? అతను అలానే చెబుతున్నాడు కదా.
అంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ వీళ్ళేమో మేము తప్పు చేయలేదు అని చెప్పేసి అని ఒకవైపున vallabhaneni vamsi, ఆయన సతీమణి పంకజశ్రీ వాళ్ళు కూడా గట్టిగా వాదిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తే అక్కడ పరిణామాలు ఏ రకంగా ఉంటాయనుకోవచ్చు?
పంకజశ్రీ మొట్టమొదట మాట్లాడింది మీరు ఒకసారి గమనించండి. తప్పులన్నీ వాళ్ళు అందరూ చేస్తారు, కానీ ప్రకృతి చూస్తా ఊరుకోదని చెప్పాను చూడండి. ఎంత వేదాంత దూరంలో మాట్లాడింది అమ్మాయి అంటే తప్పు అనేది వాళ్ళకి తెలుసు కదా, తప్పు జరిగిందన్న విషయం వాళ్ళకైతే తెలుసు కదా. ఇంకోటి, వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఏముందా అమ్మాయి, మా భర్త జగన్మోహన్ రెడ్డిని అదే రోజు కలవటానికి వెళ్ళాడు అనే కదా చెప్పింది. అదే రోజు జగన్మోహన్ రెడ్డిని కలవటానికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేసాం, మేము న్యాయస్థానానికి వెళ్ళలేదు అని చెప్పని ఆమె చెప్పింది. అక్కడ మామూలుగా సీసీ ఫుటేజీలో వాహనం అక్కడ ఉన్నట్టు, వాళ్ళందరూ అక్కడ ఉన్నట్టు, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మనుషులు తీసుకెళ్ళి లోనికి వెళ్ళి అతను బయటకు వచ్చి ఇతను కలిసిన సంగతి అవన్నీ దాంట్లో ఉన్నాయి కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయి అక్కడ చెప్పింది కూడా పొరపాటు అని అర్థమైపోతా ఉంది కదా. అంటే వాళ్ళకై వాళ్ళే చేసిన తప్పులు జరిగిందేదో జరిగిందని చెప్పుకోకుండా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాల మీద అబద్ధాలు ఆడి వాళ్ళకై వాళ్ళే దొరుకుతున్నారు ఇక్కడ. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అవసరం ఏంటంటే సతీష్, గతంలో చాలా మందిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్నప్పుడు వాళ్ళ చరవాణీలను అందరూ అదుపులో తీసుకున్నారు, ఎక్కడ ఎక్కడున్నా సరే స్వాధీనం చేసుకున్నారు. కానీ ఇక్కడ వంశీకి సంబంధించినటువంటి చరవాణిని ఎలా మర్చిపోయారు ఈ అధికారులు? ఇది లక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ఎందుకంత ఉదాసీనంగా వ్యవహరించారు? చాలా ముఖ్యమైన కార్యక్రమంలో ఒక వ్యక్తిని మాయం చేసేసి, అతని చిత్రహింసలు గురి చేసి, వాళ్ళ కుటుంబాన్ని బెదిరించి అతని ఫిర్యాదుని వెనక్కి తీసుకురా చేశారని అభియోగం మోపుతుంది మీరే. మరి అలాంటి తీవ్రమైన నేరాలకు సంబంధించినటువంటిది ఒక దళిత యువకుడిని ఆ విధంగా చేసిన దాంట్లో అతను అంతకుముందు ఎవరెవరితో మాట్లాడాడు, తర్వాత ఎవరెవరితో మాట్లాడాడు, ఆ క్షణంలో మీరు వెలుసుబాటు ఇచ్చిన నలభై నిమిషాలు ఎవరెవరితో మాట్లాడాడని చెప్పని మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితిలో మీరు ఉన్న సందర్భంగా అతను చరవాణిని మీరు ఎలా వదిలిపెట్టి వచ్చారు? లేదు అదేనా మీరు స్వాధీనం చేసుకొని మీ పరిశోధనలు ఏమైనా పంపించారా? ఇది ఈరోజు ప్రజల మధ్యలో ఉన్నటువంటి విషయాలు. రేపొద్దున ఆయన వచ్చి ఇవి కూడా చెబుతాడేమో జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎందుకంటే మీరు గమనించండి, ఆయన అధికారం కోల్పోయిన తర్వాత నేరస్తుల దగ్గరికి వెళ్ళాడు తప్ప బాధితుల దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళాడా? ఒక వినుకొండ ఒక సాటికి వెళ్ళి వచ్చినట్టున్నాడు, ఒకటి రెండు పర్యాలు వెళ్తున్నాడు. ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాడు, ప్రజల మధ్యకి రావట్లేదు. ప్రతి నెల సమయం తారీఖు ప్రకటిస్తూ ఉన్నాడు. అంతలోకి మళ్ళీ ఏదో విధంగా వాయిదాలు పడిపోతూ ఉన్నాయి. రేపు మళ్ళీ మార్చి అంటున్నాడు, జిల్లాల పర్యటనలు అంటున్నాడు, మీరు ధర్నాలు చేయండి అంటున్నాడు.
జిల్లాల పర్యటనలకు
వాళ్ళేమో నువ్వు రా మేము చేస్తాం అంటున్నారు, నేను రాను అంటున్నాడు ఆయన, నువ్వు రాకపోతే మేము చేయమంటున్నారు వాళ్ళు. ఈ విధంగానే జరుగుతూ ఉంది అంతే తప్ప ప్రజల సమస్యల గురించో ప్రజల గురించో మాట్లాడటానికి రావట్లేదు కదా. ఇప్పుడు జనాలకి జగన్మోహన్ రెడ్డిని చూసే అదృష్టం కలగాలి అంటే ఈ కూటమి ప్రభుత్వం వారానికి చాలా అభియోగాలు చాలా మంది మీద ఉన్నాయి కాబట్టి వారానికి ఒకళ్ళు ఇద్దరు అదుపులో తీసుకోండి, అప్పుడు రోజు మార్చి రోజు అయినా వచ్చి వాళ్ళ పరామర్శకు వస్తాడు, ఆ అదృష్టం కలగజేసిన వాళ్ళు అవుతారని చెప్పి అయితే, ఎందుకంటే అతను మర్చిపోవాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కానీ వాళ్ళు చేసిన నేరాలు ఎటు మీరు అది బయట చేస్తున్నారు కాబట్టి ఏమేమి నేరాలు చేశారో ప్రజలు ఇంకా చర్చించుకునే విధంగా అతను రేపు పొద్దున మళ్ళీ వస్తే ఏమయ్యా మా సమస్యల గురించి రాకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్తావా, లేకపోతే నందిగం సురేష్ దగ్గరికి వెళ్తావా, vallabhaneni vamsi దగ్గరికి వెళ్తావా, మా సమస్యలు నీకు పట్టవని చెప్పి ప్రజలను నిలదీస్తారు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా ప్రజలు మాట్లాడుకునే విధంగా చేయాలి అంటే మీ దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి కాబట్టి, అందరి గురించి అభియోగాలు ఉన్నాయి కాబట్టి వీలైనంత త్వరగా వాళ్ళ అదుపులో తీసుకుంటే మంచిదనేది నా అభిప్రాయం.
Thank you.
Right.